హలో, అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు వీడియోని కానీ సబ్స్క్రైబ్ చెప్తే సబ్స్క్రైబ్ చేసేయండి. sri bharath Mathukumilli balakrishna గారి చిన్న అల్లుడైన sri bharath గారి గురించి విశాఖవాసులకి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈయన ప్రస్తుతం gitam యూనివర్సిటీకి ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నారు. కిందటి ఎలక్షన్స్ అంటే 2019 ఎలక్షన్లో స్వల్ప ఓట్ల తేడాతో ఎంపీ సీట్ని కోల్పోయారు.
లో.
అయితే ఈసారి కూడా ఎంపీ క్యాండిడేట్గా విశాఖ నుంచి పోటీ చేస్తున్నారు. అయితే ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా తన భార్య తేజస్వినితో పాటుగా అలానే కొడుకుతో కలిసి విశాఖలోని కొన్ని శ్రీరాముడి గుడులను సందర్శించుకున్నారు భరత్ గారు. వాటికి సంబంధించిన ఫొటోస్ని తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. అంతేకాకుండా ప్రచార కార్యక్రమాలను కూడా స్టార్ట్ చేసేశారు sri bharath గారు. వాటికి సంబంధించిన పిక్స్ని కూడా ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఈసారి విశాఖ నుంచి ఎంపీ అభ్యర్థిగా ఖచ్చితంగా గెలుస్తాననే నమ్మకంతో ఆయన తన ప్రచార కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా కిందటిసారి జేడీ లక్ష్మీనారాయణ అలానే ఎంవీవీఎస్ మూర్తితో స్వల్ప ఓట్ల తేడాతో ఎంపీ సీట్ని కోల్పోయిన భరత్ గారు ఈసారి మాత్రం గట్టి నమ్మకంతో ఖచ్చితంగా విజయం సాధిస్తాను అంటూ తన ప్రచారాన్ని కూడా వైవిధ్యభరితంగా నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. సో sri bharath గారికి మన ఛానల్ తరపు నుంచి కూడా ఆల్ the best చెప్పేద్దాం. అలానే ఇంకెవరైనా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. Thanks for your love and support.